ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA Darsi, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. నేడు దర్శి నియోజకవర్గం ముండ్లమూరు మండలం ఉల్లగల్లు గ్రామంలో NTR భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో మంగళవారం పాల్గొన్న దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి. ఈ కార్యక్రమంలో ఆమెతో పాటు టీడీపీ యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్, మండల టీడీపీ అధ్యక్షులు కూరపాటి శ్రీనివాసరావు, మండల ఎంపీడీఓ జనార్దన్, గ్రామ అధికారులు, అలాగే ముండ్లమూరు మండలం మరియు ఉల్లగల్లు గ్రామ వివిధ హోదాల్లో ఉన్న టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, మహిళలు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఆదరణ నా మీద, కూటమి ప్రభుత్వం మీద ఇలాగే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఇక్కడ ఎలాంటి ఇబ్బంది ఉన్నా నేను ఎప్పుడూ అందుబాటులో ఉంటాను. రోడ్ ప్రాబ్లం అయినా ఒక్కొక్కటిగా మనం చేసుకుంటా ముందుకెళ్దాము. అందరం కలిసికట్టుగా ఉందాము.